ఈరోజు నాలుగో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు ఆదివారం. ఈరోజు ధనుస్సు రాశి వారికి విద్యార్థులు పట్టుదలతో కష్టపడి చదువుతారు. ఉపాధ్యాయుల నుండి లేదా సీనియర్ల నుండి మీకు ఒక అద్భుతమైనటువంటి కెరీర్ గైడెన్స్ లభిస్తుంది. అది మీ భవిష్యత్తును మారుస్తుందని చెప్పొచ్చు. ఉద్యోగస్తులు తెలివితేటలతో ఉద్యోగ కార్యాలయాల్లో పనిచేసి మంచి పేరు తెచ్చుకుంటారు, ప్రమోషన్ పొందుతారు. అలాగే వ్యాపారస్తులకి కొత్త కస్టమర్లను ఆకర్షించడం, మీరు చేసే ప్రయోగాలు ఫలిస్తాయి. అలాగే వ్యాపారంలో నూతన టెక్నాలజీని ప్రవేశపెట్టి లాభాలు కూడా పొందగలుగుతారు. స్త్రీలకి అందం పట్ల ఆసక్తి పెరుగుతుంది. మీలో ఉండే టాలెంట్ని ప్రపంచానికి చూపించాలనుకుంటారు. విదేశాల్లో ఉండే భారతీయులకి మీ జీవితాన్ని మార్చే స్నేహితులు మీకు పరిచయం అవ్వబోతున్నారు ఈరోజు. అలాగే డబ్బులు సంపాదించడానికి సులువైనటువంటి మార్గాలు కూడా వెతుకుతారు. గృహం కట్టడానికి, కొనడానికి, వాహనం కొనడానికి రుణాలు లభిస్తాయి. అలాగే కుటుంబంతో ప్రేమించిన వ్యక్తులతోటి ప్రయాణాలు చేయడానికి ఇష్టపడతారు. అలాగే భార్యాభర్తలు పిల్లల చదువు లేదా ఉద్యోగ వివాహాలకు సంబంధించినటువంటి మంచి నిర్ణయం ఈరోజు తీసుకుంటారు. పెద్ద పెద్ద వివాదాల నుంచి, కోర్టు సమస్య నుంచి బయటపడడానికి మార్గం దొరకబోతోంది. తెల్లవారుజామున లేచి వ్యాయామం చేయడం వల్ల మీలో నూతన ఉత్సాహం కూడా కనపడుతోంది. అలాగే విడిపోయిన ప్రేమికులు తిరిగి కలుస్తారు. ఆగిపోయిన పెళ్ళిళ్ళు ఎదరకు వెళతాయి. భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. కుటుంబ సమస్యలు పరిష్కారం చేసుకుంటారు. కొత్త వ్యాపార పెట్టుబడులు లాభిస్తాయి. కొత్త బట్టలు, ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసుకోగలుగుతారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. అయితే నరదృష్టి ఎక్కువగా కనపడుతుంది, జాగ్రత్తగా ఉండాలి. రేపటి రాశిఫలం కూడా మీకు రావాలంటే ఇక్కడ ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ కనపడుతున్నటువంటి లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు సూర్యనారాయణమూర్తికి పూజ ఎలా చేసుకోవాలో వీడియో వస్తుంది. ఆ వీడియోని ఎదురుకుండా పెట్టుకుని మీ ఇంట్లో సూర్యనారాయణమూర్తికి ఈరోజు పూజ చేసుకోవడం వల్ల మీకు సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, ఆరోగ్యం కలుగుతుంది. ఈరోజంతా శుభప్రదంగా ఉంటుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్వస్తి.